హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే చాలా సింపుల్ ప్రాసెస్లో tea time cake ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. మనం హాఫ్ కేజీ చేసుకుంటున్నామండి. దీనికోసం అయితే సిక్స్టీ గ్రామ్స్ బటర్ తీసుకున్నాను. తర్వాత అయితే మిల్క్ మేడ్, స్వీట్నెస్ కోసం అయితే మిల్క్ మేడ్ తీసుకున్నాను. మిల్క్ మేడ్ బదులు మీరు షుగర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, కానీ మిల్క్ మేడ్ వేస్తే ఏంటంటే cake అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా హాఫ్ కప్ అయితే మిల్క్ మేడ్ తీసుకున్నాను, వన్ బై టూ కప్. ఈ రెండింటిని అయితే మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి హ్యాండ్ బ్లెండర్తో. మీ దగ్గర బ్లెండర్ లేకుంటే విస్కర్తో అయినా మిక్స్ చేసుకోండి. షుగర్ పౌడర్ అయితే టూ టేబుల్ స్పూన్స్ వేసానండి. ఇది వేయడం వల్ల అయితే మన cake అయితే కొద్దిగా స్వీట్గా ఉంటుంది. మిల్క్ మేడ్లో ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కాబట్టి కొంచెం స్వీట్ వేసుకోండి షుగరు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయితే మంచిగా అయితే మిక్స్ చేసుకోండి. లమ్స్ ఏం లేకుండా మంచిగా మిక్స్ చేసుకొని ఇలా మిక్స్ అయిన తర్వాత అయితే పక్కకి తీసేసుకోండి. మంచి అంటే మొత్తం ఈవెన్గా అయిన తర్వాత అయితే ఇలా ఎడ్జెస్ అంతా క్లీన్ చేసుకొని చూపిస్తున్న విధంగా అయితే ఉండాలి. తర్వాత అయితే దీనికోసం నేను మైదా వాడుతున్నాను. మైదా అయితే ఒకటి పావు కప్పు వేసాను, ఒక కప్పు పావు కప్పు. మీరు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చండి ఈ ప్లేస్లో, పర్లేదు. తర్వాత అయితే దీన్ని మంచిగా జల్లించుకున్న తర్వాత దీనికోసం అయితే మనం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా రెండు తీసుకోవాలి. బేకింగ్ పౌడర్ వచ్చేసి వన్ టీ స్పూన్ తీసుకోవాలి. అది ఏ కంపెనీ అయినా పర్లేదండి, మీ దగ్గర ఉన్నవి వేసుకోండి. బేకింగ్ సోడా వచ్చేసి హాఫ్ టీ స్పూన్ తీసుకోవాలి. ఈ రెండింటిని తీసుకున్న తర్వాత అయితే వీటిని అయితే మంచిగా జల్లించుకోండి. జల్లించుకోవాలండి ఖచ్చితంగా, జల్లించుకోకపోతే అయితే మన cake అయితే ప్లఫీగా అయితే రాదు. అన్ని జల్లించుకున్న తర్వాత అయితే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే కలపాలి. ఒకే డైరెక్షన్లో కలపాలండి, మీరు ఎలా పడితే అలా కలిపితే అయితే cake అయితే మంచిగా రాదు. తర్వాత దీనికోసం అయితే మనం పాలు వేస్తున్నాము. పాలు వచ్చేసి వన్ బై టూ కప్ అంటే హాఫ్ కప్పు వేస్తున్నాను. మీరు మైదా పిండి కాకుండా గోధుమ పిండి తీసుకుంటే అయితే పాలు ఎక్కువగా పడతాయండి, అందుకని పాలు చూసుకొని కలుపుకోండి. ఒకవేళ గోధుమ పిండి వేసిన వాళ్ళైతే హాఫ్ కప్ కంటే ఎక్కువగానే పడతాయండి. ఇలా చూపిస్తున్న విధంగా అయితే కలిపేసుకోండి. కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటా. పాలు ఎక్కువగా పోస్తే ఏంటంటే అంటే ఒకేసారి పోస్తే ఎక్కువగా లమ్ అంటే లమ్స్ ఉండలు వచ్చేసి మనకి అవి మిక్స్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఈ cake అనేది అయితే పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చండి, చాలా బాగుంటుంది. పిల్లలకైతే స్నాక్స్లా కూడా పెట్టచ్చు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పెద్దవాళ్ళు అయితే tea time కేక్లా కూడా తీసుకోవచ్చు.
ఇలా కలిపిన తర్వాత అయితే ఇందులో నేను వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. వెనిలా ఎసెన్సే బాగుంటుందండి ఇందులో. లేదు మాకు వెనిలా ఎసెన్స్ నచ్చదు అనుకుంటే మీరు పైనాపిల్ ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. మా దగ్గర ఎసెన్స్లే లేవనుకుంటే ఇలా అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఎగ్ వేయట్లే కాబట్టి ఏం స్మెల్ ఏం రాదండి, ఇలా వదిలేసుకోవచ్చు. లేకపోతే ఒక్క యాలుక్కాయ దంచేసి అయినా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేవి ఆప్షనల్ మాత్రమే, ఖచ్చితంగా వెయ్యాలి అని అయితే ఏం లేదు. వేస్తే ఏంటంటే కొంచెం బాగుంటుంది. కాజు, పిస్తా, బాదం మూడింటిని అయితే ముక్కలుగా కోసుకొని అయితే నేను ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని కొద్దిగా అయితే పక్కన పెట్టేశాను. వేసిన తర్వాత అయితే మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత అయితే నేను కేక్ టిన్ ఉంటుంది కదా, దానికైతే బటర్ పేపర్ అప్లై చేశాను, వేసాను. తర్వాత ఆయిల్ కూడా అప్లై చేశానండి. మీ దగ్గర కేక్ టిన్ లేకపోతే రౌండ్ది ఏదైనా బాక్స్ ఉంటుంది కదా, బాక్స్లో అయినా వేసుకోవచ్చు. మనకి షేప్తో ఏం పని లేదండి, అది టేస్ట్ మంచిగా వస్తే చాలు. చూపిస్తున్న విధంగా అయితే అంతా వేసేసుకొని మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. నేను టిన్ అనేది ఎయిట్ ఇంచ్ పెట్టానండి. సిక్స్ ఇంచ్ టిన్ అయితే చాలా ఎక్కువగా ప్లఫీగా వస్తుంది, చాలా లావుగా ఉంటుంది కేక్ అనేది. నా దగ్గర అయితే సిక్స్ ఇంచ్ టిన్ లేదు కాబట్టి నేనైతే ఎయిట్ ఇంచ్ దాంట్లో వేసాను. ఇది వచ్చేసి మనకి హాఫ్ కేజీ కేక్ అండి. మీకు లేదు మీకు కేజీ చేసుకోవాలంటే ఇప్పుడు నేను చూపిస్తున్న దానికి డబల్ డబల్ వేసేసుకోండి, కేజీ కేక్ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని అయితే ఒకసారి అయితే ట్యాప్ చేసేసి ఓటీజీలో ఓటీజీలో చేస్తున్నాను నేను. ఫస్ట్ అయితే నేను వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత అయితే దీన్ని పెట్టేసి వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గరే థర్టీ మినిట్స్ అయితే బేక్ చేస్తే మన కేక్ అయితే రెడీ అయిపోతుంది. మీ దగ్గర ఓటీజీ లేకుంటే స్టవ్ మీద అయినా చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసి తర్వాత థర్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే మనం ఈ కేక్ని బేక్ చేస్తే అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి అంతగా డౌట్ ఉంటే మీకు టూత్ పిక్తో కుచ్చి చూసుకోండి, అర్థమైపోతుంది. తర్వాత అయితే దీన్ని మనం ఇలా చల్లారిన తర్వాత అయితే ఇంకా బటర్ పేపర్ తీసేసి మనకి ఇష్టం వచ్చిన షేప్లో అయితే పీసెస్గా కట్ చేసుకోవచ్చు. చూపిస్తున్నాను కదండి, ఎంత సాఫ్ట్గా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది. మీకు మధ్య మధ్యలో కనిపిస్తున్నాయి కావచ్చు డ్రై ఫ్రూట్స్ అండి అవన్నీ.
చాలా అంటే చాలా ప్లఫీగా వచ్చింది. కానీ మనం పెద్దగా అంటే టిన్ను సైజ్ పెద్దగా ఉండడం వల్ల మీకు అలా కనిపిస్తుంది, కానీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది, చాలా బాగుంది. నేనైతే ఇలా స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకున్నాను. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. మేము కూడా తిన్నాము, చాలా బాగుంది cake అయితే. ఇంకా మనకి పిల్లలకైతే స్కూల్లో స్నాక్స్గా పెట్టా కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. చూసారు కదా, భలే బాగా వచ్చింది. లోపల డ్రై ఫ్రూట్స్, పైన డ్రై ఫ్రూట్స్ చాలా బాగుంది. మీరైతే ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మిల్క్ మేడ్ ప్లేస్లో షుగర్ కూడా వేసుకోవచ్చు, కానీ మిల్క్ మేడ్ వేస్తే ఏంటంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా పీసెస్లా కట్ చేసుకొని అయితే తిన్ తినండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి అయితే చూసేయండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతాయి. ఇంకా మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.